దేవుడు బిడ్డలారా, అందరికీ నా వందనాలు. నేనైతే ఇప్పుడు ప్రేయర్ చేయబోతున్నాను. ప్రార్థన. ఏసయ్యా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నా ప్రభా, వందనాలయ్యా. అయ్యా ఏసయ్యా, మీకు వేలాదులు స్తుతులు స్తోత్రాలు, కోట్లాదులు వందనాలు ప్రభా. అయ్యా వందనాలు, వందనాలు, వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడా, అయ్యా పరిశుద్ధాత్ముడా, మీకే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము ప్రభా. అయ్యా మీకే కోట్లాదులు స్తుతులు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నా తండ్రి. ఎవరైతే ఈ వాగ్దానం వింటున్నారో నా తండ్రి, ప్రతి ఒక్కరి జీవితాల్లో ప్రభా గొప్ప కార్యాలు చేయండి నా తండ్రి. ఎవరైతే బాధల్లో ఉన్నారో నా తండ్రి, అయ్యా మీరు సహాయం చేయండి నా ప్రభా. అయ్యా మీరు సహాయం చేయండి అయ్యా. అయ్యా మనుషులకైతే బాధ చెప్పుకోగలుగుతాం, మీకు చెప్పుకుంటే ఆ బాధ తీరిద్ది నా తండ్రి. వాళ్ళు తీర్చలేని బాధ మీరు తీర్చగలుగుతారు ప్రభా. ప్రతి విషయంలో ఆ బిడ్డల విషయంలో గొప్ప కార్యాలు, సహాయము, మేలు. ఉద్యోగాలకు వెళ్తున్నారా, జాబులకు వెళ్తున్నారు, మరి స్కూల్కి వెళ్తున్న బిడ్డల్ని మీ కాపుదలిచ్చి మీరు భద్రపరచండి అయ్యా. ఈ అంత్య దినాల్లో నా తండ్రి నీ రెక్కల కిందనే క్షేమం అయ్యా. అయ్యా నీతో ఉంటే మాకు క్షేమము ప్రభా. అయ్యా మీరు మాకు కావాలి పరిశుద్ధాత్మ దేవుడా. మా కుటుంబాల్ని ప్రభా, ఇదిగో నా తండ్రి ఈ వాగ్దానం వింటున్న ప్రతి కుటుంబాల్ని, వాళ్ళ బిడ్డల్ని, పసిబిడ్డల్ని మీరు భద్రపరచండి అయ్యా. ఈ అంత్య దినాల్లో నా తండ్రి అయ్యా ఏసయ్యా మీరే కాపాడగలగాలి, మీరే మమ్మల్ని భద్రపరచండి ప్రభా. వందనాలయ్యా, వందనాలు, వందనాలు. బలపరచండి అయ్యా, బిడ్డల్ని బలపరచండి అయ్యా. ఈ వాగ్దానం ద్వారా వాళ్ళ వాళ్ళ జీవితాల్ని బలపరచండి. ఆశ్చర్యకార్యంగా వాళ్ళ జీవితాల్లో గొప్ప కార్యాలు చేయండి ప్రభా. వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఏసయ్యా బాధలో ఉన్నారా, సమస్యలో ఉన్నారా ప్రియులారా? ఏసయ్యా ఆ ప్రియులు ప్రభా, ఇదిగో నా తండ్రి వాగ్దానం వింటున్న వారు జీవితాల్లో ధైర్యముని, బలముని, ఆ సమస్యని ఎదుర్కొంటే శక్తిని ప్రభువా మీరు తోడుగా ఉండండి. మీ ఆత్మ కార్యం జరిగించండి పరిశుద్ధాత్మ. ఇదిగో నా తండ్రి ఎవరైతే కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఉన్నారో వాళ్ళని ఇప్పుడే మీరు దర్శించండి ప్రభా. మీరు ఇప్పుడే ఆ బిడ్డల్ని స్వస్థపరచండి అయ్యా. ఇప్పుడే నా తండ్రి ఆ బిడ్డలకి విడుదల ఇవ్వండి ప్రభా. నీ నామానికి మహిమ కలగాలి ప్రభా. మేమైతే కాదు కానీ ప్రభా, అయ్యా మాకన్నా ముందున్న వాడవు నీవే నా ప్రభా. ఆ బిడ్డలకి ముందుగా మీరు ఉండండి పరిశుద్ధాత్మ దేవుడా. అయ్యా మీరు ముందుగా ఉండండి ప్రభా. అయ్యా మీరు మాకన్నా ముందున్న వాడవు నా ప్రభా. ఆ బిడ్డలని చేతులు పట్టి నడిపించండి ప్రభా. ఏసయ్యా అయ్యా వందనాలు. ఏ బిడ్డ జీవితంలో ఏ బాధ ఉందో నా తండ్రి, ఏ కష్టం ఉందో నా తండ్రి, ఏ దుఃఖం ఉందో నా తండ్రి, అయ్యా అంతరంగాన్ని గ్రహించి తీసివేసే దేవుడవు ప్రభా, సహాయకుడవు నా తండ్రి. మనుషులు సహాయం చేయలేరయ్యా, సహాయం చేసే దేవుడవు నా ప్రభా. ఏసయ్యా వందనాలు. యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా.